ఇది పనిచేసి చావదు.
అయ్య బాబోయ్, అమ్మోయ్, చచ్చాను అమ్మోయ్, అస్సలు బాబోయ్.
ఇది వాళ్ళకే వింటుంది, మనకి ఎందు. అయ్యి బాబు, ఏంటి బాబు ఇక్కడ ఏసీ రిమోట్ పనిచేయను ఏదో నీవు అయ్యి బాబు అంటే వచ్చాడు బాబు.
అయ్య బాబు, మీటింగ్కి వెళ్ళి వచ్చాను కదండి బాబు, ఆపసోపాలు పడిపోయామండి బాబు.
ఏంటి మీటింగ్కి వెళ్తే ఆరు సోపాలు పడాలా?
ఆ, అక్కడ కొట్టేసుకుంటున్నారు అందరూను.
ఏంటి కొట్టేసుకోవడమే? ఏంటి ఆ జనాన్ని చూసి ఆ కొట్టేసుకోవడం చూసి నీకు ఆరు సోపాలు వచ్చినాయి.
ఆ, నాకు కంగారు వచ్చేసిందండి బాబు, నడవండి అని వచ్చేసాను. ఇంకా
ఇంతకీ ఏమైందంటే అక్కడ ఏం చెప్పారేంటి?
అదే ఏదో ప్రసంగించారండి.
ఏం ప్రసంగించారు?
చివరిని ఏం చెప్పారంటే, అన్నవస్త్ర నిర్మూలనే తక్షణ కర్తవ్యం అన్నారు.
ఏడు అన్నవస్త్ర నిర్మల.
ఆ, ఆ, నా మొహం మండేటండి బాబు, చెప్పండి.
హాయ్, నీ మొహం నీ మొహం తగలేడా. అసలు నీకు అర్థమై చాలా అన్నమాట వాళ్ళు చెప్పింది.
మరి ఏమిటి?
అన్నవస్త్ర నిర్మూలన కాదు, అన్నవస్త్ర నిర్మూలన, అన్నవస్త్ర నిర్మూలన, అన్నవస్త్ర నిర్మూలన.
ఆ,
నీకు అర్థం లేదా? దేశాలన్నీ కొట్టి చచ్చిపోతున్నాయి కదా, ఒకళ్ళు కొట్టి చచ్చి అన్ని వస్త్రాలు వాడారనుకో మొత్తం ప్రపంచం అంతా గల్లంతు.
అవునా?